గొర్రెలు మేకలు వేరుపరచబడ్డాయి. కుడివైపున రైట్ హ్యాండ్ సైడ్ ఏమి నిలబడ్డాయి? గొర్రెలను కుడివైపున పెట్టాడు, ఎడమ వైపున మేకలను పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఏంటి కుడివైపు దేనికి సాదృశ్యంగా ఉందంటే యాక్సెప్టెన్స్ కదండి. ఒకసారి ఆ మాట చదువుదామా? ఇరవై ఐదవ అధ్యాయంలో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని చదువుతాను. కుడివైపున రైట్ హ్యాండ్ సైడ్లో ఉన్న ఈ గొర్రెలను చూసినప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట, ఎవరు కుడివైపున నించున్నవారు? దేవుని చేత ఆశీర్వదించబడినవారు, దేవుని చేత అంగీకరించబడినవారు, దేవుని చేత పరలోక రాజ్యము సిద్ధపరచబడి పరలోక రాజ్యంలోకి ఆహ్వానించబడిన వారు కదండి. రైట్ హ్యాండ్ సైడ్ కుడివైపు అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన యొక్క అంగీకార యాక్సెప్టెన్స్, ఆశీర్వాదము, పరలోక రాజ్య ప్రవేశము కదండి. ఖచ్చితమైన ఒక మాటను మనం అక్కడ చూస్తున్నాం. ఆశీర్వదించబడిన వారలారా రండి. ఎడమవైపు వారి గురించి మాట్లాడట్లా, వారి కొరకు ఏమి సిద్ధపరచబడిందో మనం చూస్తాం కదండి. అంగీకార యోగ్యానికి, అంగీకరించడానికి దేవుని చేత ఆశీర్వాదము పొందుకున్న వారికి స్థానము కుడివైపున ఆయన దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.